మా ఛానల్ Vanaprastha Aarogyasri viewers అందరికీ మా కృతజ్ఞతలు. ఇంతకు ముందు మేము అప్లోడ్ చేసిన వీడియోస్ ద్వారా మీ అందరి ప్రతిస్పందన చాలా బాగా వచ్చింది. మా ఛానల్ ని చూస్తున్న వాళ్ళందరికీ మా పాదాభివందనం. నేను ఇలా లోపలికి వస్తూ కూడా చూస్తూ ఉన్నాను సార్, చాలా బాగుంది ఏరియా అంతా కూడా చాలా ప్లెజెంట్గా అనిపించింది సార్. మనం చాలా విషయాలు మన వ్యూవర్స్కి మన వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. ఈ ఛానల్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి సార్?
ఈ ఛానల్ పెట్టడం గల ముఖ్య ఉద్దేశం, ఇప్పటి వరకు వయోవృద్ధులందరికీ సరైన అవగాహన లేక కొంతమందికి కొన్ని రకాలుగా ఇబ్బంది పడుతున్నారు. మానసికంగా కావచ్చు, కొన్ని రకాల ఇబ్బందులు, కుటుంబ పరిస్థితుల దృష్ట్యా కూడా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి వాళ్ళకి ఇది ఒక మార్గదర్శకంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ ఛానల్ స్థాపించబడింది. దీని ద్వారా వాళ్ళకి మనోధైర్యాన్ని నింపుతూ భగవంతుని ఇచ్చినటువంటి ఆయుష్ని వాళ్ళు దీర్ఘాయుష్మంతులుగా ఏ విధమైన చీకు చింత లేకుండా మంచి జీవనం గడపడానికి కొన్ని నాకు తెలిసిన సూచనలు సా అందిస్తూ వాళ్ళని మంచి దృఢంగా, మానసికంగా మంచి దృఢంగా ఉంటూ మంచి ఆరోగ్యంగా ఉంచడానికి కొన్ని సూత్రాల ద్వారా వారికి మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ ఛానల్ స్థాపించడం జరిగింది.
ఉమ్మడి కుటుంబాలు లేకపోవడానికి కారణాలు ఏమై ఉంటాయి సార్?
అది చాలా క్లిష్టమైనటువంటి ప్రశ్న అది, కానీ చాలా సున్నితమైనటువంటిది. ఉమ్మడి కుటుంబాలు ఉండటానికి అవకాశాలు మాత్రం లేవమ్మా ఇక్కడ. ఇక్కడ ఉమ్మడిగా అందరూ అన్నలదమ్ముల పిల్లలు, అక్కల చెల్లెల పిల్లలు అందరూ ఒకే చోట ఒకే చోట కలిసి ఉండటానికి సరైన పరిస్థితుల ప్రభావం, అంటే వాళ్ళు మంచి మంచి ఉన్నతమైనటువంటి చదువులు చదివి, ఉన్నతమైన విద్యను అభ్యసించి, ఉన్నతమైనటువంటి ఉద్యోగాలు పొంది, ఉద్యోగాలే కాదు మంచి ఉన్నతమైనటువంటి వ్యాపారాలు చేసుకుంటూ దూర ప్రాంతాల్లో ఉండవలసి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఉమ్మడి కుటుంబంలో ఉంటే ఇవన్నీ జరగవు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే వాళ్ళ వాళ్ళ అవకాశానికి అనుగుణంగా వాళ్ళు ఎక్కడెక్కడకు ప్రయాణాలు చేస్తున్నారు. కాబట్టి ఉమ్మడి కుటుంబాలు ఉండటానికి ఇక్కడ అవకాశం లేక మాత్రమే, అంతేగాని మనసులో ఏ విధమైనటువంటి భావన లేదని నేను అనుకుంటున్నాను.
నాదొక చిన్న ప్రశ్న సార్. ఇప్పుడు ఒక డెబ్బై ఎనభై లక్షలు పెట్టి పేరెంట్స్ని విల్లాస్ అలా పెట్టి ఫారెన్లో ఉంటున్నారు వాళ్ళ పిల్లలు. అన్ని ఫెసిలిటీస్ అన్ని వదిలి వదులుకొని మీ దగ్గరికి ఇక్కడ మన ఆశ్రమానికి వచ్చి జాయిన్ చేయాల్సిన ఇది ఏముందంటారు? అంటే ఇక్కడ అంత స్పెషల్ ఫెసిలిటీస్ ఏమున్నాయంటారు?
మానసికమైన సంతృప్తి కొంత ఉంటుంది వాళ్ళకి, కానీ ఆలోచన సరళి అంటే ఒకటి అవగాహన రాహిత్యం కావచ్చు, అంటే వాళ్ళకి తెలియదని నేను అంటలేదు. వాళ్ళు ఎంతసేపటికి నా తల్లిదండ్రుల్ని మంచి ఉన్నత స్థానంలో ఉంచానని సంతోషపడుతున్నారు తప్ప లాభ నష్టాలు కానీ ఇక్కడుండే సెక్యూరిటీ పరంగా వాళ్ళు ఆలోచించలేదేమో అనేది నాకు ఒక చిన్న అనుమానం మాత్రమే.
ఎగ్జాక్ట్.
ఇక్కడ ఆలోచించాల్సిన విషయం, డెబ్బై లక్షలు ఎనభై లక్షలు పెట్టి ఒక మంచి చోట ఒక అపార్ట్మెంట్ కొని అందులో పెట్టారు. ఇక్కడ వయోవృద్ధులు అంటే minimum seventy years seventy five years వాళ్ళకి వచ్చిన తర్వాత కేవలం వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు. కాకపోతే ఏంటంటే మనిషికి ఒక రకమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. వయస్సు శరీరానికే కానీ మనసుకి కాదు. మానసికంగా వాళ్ళు చాలా దృఢంగా ఉంటారు. అంటే ఎప్పుడైనా సరే ఒక షాక్ తగిలిన తర్వాత మాత్రమే దాని పర్యవసానం తెలుస్తుంది. ఇక్కడ వాళ్ళు ఒక అపార్ట్మెంట్లో ఉంటున్నారు నీట్గా, వాళ్ళకి అవసరం రానంత వరకు దీని అవసరం తెలియదు. కానీ అవసరం వచ్చిన తర్వాత, అంటే ఇప్పుడు మనకి గడియారంలో ముళ్ళు పన్నెండు దాటిన తర్వాత డౌన్ అవుతూ ఉంటుంది. ఈ డౌన్ అయిన పరిస్థితుల్లో అప్పటి వరకు శారీరకంగా అయితే వీక్ అయి ప్రకృతిని ఎవరు ఆపడానికి సాధ్యం ఎవరికి కాదమ్మా. ప్రకృతిని ఆపడం ఎవరికి సాధ్యం కాదు. శారీరకంగా జరగాల్సిన నష్టాలు జరిగిపోతూనే ఉంటాయి. కానీ మానసికంగా వాళ్ళకున్న అనుభవం రీత్యా, కుటుంబ పరిస్థితుల దృష్ట్యా వాళ్ళకేమైనా మేము చాలా బాగున్నాము, మాకేం బాధలేదు, ఇంకా పది సంవత్సరాలు మేము వండుకొని తినగలము అనుకుంటారు. ఇక్కడేమవుతుంది, శరీరం సహకరించదు. సపోజ్ ఒక యాభై సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత ఒక నాలుగు రకాల కూరలు వండుతానని భార్య అంటే భర్త ఏమంటాడో తెలుసా అండి, అయ్యో ఇప్పుడు ఎందుకు ఈ పూటకి ఈ పచ్చడి వేసుకొని పెరుగేసుకొని తిందాం, ఎందుకు నువ్వు కష్టపడతావు, జీవితం అంతా కష్టం చేసావు, ఇంకా కష్టం నా కోసం ఎందుకు చేస్తావు అని ఆ ప్రేమతో అంటూ ఉంటారు. ఇక్కడ కూడా యాక్చువల్గా వీళ్ళకి శరీరం సహకరించదు, ఎలా అలా సర్దుకోవాల్సి వస్తుంది తప్ప ఇలాంటి చోట ఉన్నందువల్ల వాళ్ళకి నాలుగు రకాల కూరలు ఉంటాయి, మంచి వాతావరణం ఉంటుంది. మెయిన్ సెక్యూరిటీ. సపోజు ఒక పని మనిషికి నువ్వు యాభై వేల రూపాయలు ఇచ్చి పని మనిషిని పెట్టినా కూడా పొద్దున్నే వచ్చి సాయంత్రానికి వెళ్ళిపోతారు. ఒకవేళ ఒక రూమ్ మన దాంట్లోనే ఇచ్చేసి వాళ్ళని దగ్గర ఉంచుకున్నా కూడా వాళ్ళకి పిల్లలకి పురుళ్ళు పుణ్యాలు, లేకపోతే పుట్టినరోజు పండగలు, ఇలాంటి ఏయో ఒకటి ఉంటానే ఉంటే ఆ పని మనుషులు కూడా ఎప్పుడు వెళ్తారో తెలియదు. కమిట్మెంట్ అనేది లేదు ఇక్కడ. పోనీ అక్కడ వాళ్ళ ప్లేస్లో ఇంకొకళ్ళని పెట్టే వెళ్తారంటే అది జరగని పని. ఇక్కడ సెక్యూరిటీ అనేది లోపం ఉంది కదా ఇక్కడ. తర్వాత డెబ్బై లక్షలు ఎనభై లక్షలు పెట్టుకున్నారు. డెబ్బై లక్షలు ఎనభై లక్షలకి వడ్డీ ఎంత అవుతుంది?
తర్వాత వాళ్ళు పోయి అక్కడ ఉండలేరు కదా, వాళ్ళ పిల్లలు వచ్చి అక్కడ ఉండలేరు, ఇక్కడ కొంచెం దూర ప్రాంతాల్లో ఉంటాయి. ఇలాంటి చోట ఉన్నందువల్ల వాళ్ళకి నష్టమే కానీ లాభం లేదని నేను అంటాను. ఇప్పుడు ఆ డెబ్బై లక్షలకు వడ్డీ పెడితే మా దగ్గర అయిపోతుంది. ఫుల్ సెక్యూరిటీ మధ్య మంచి భద్రత మధ్యలో ఉంటున్నారు వాళ్ళు.
ఓకే.
మాకు ఇప్పుడు మీరు చూశారు, ఇక్కడ ఉన్నది మొత్తం నలభై రెండు మంది, ఇరవై ఆరు మంది పని వాళ్ళు ఉన్నారు. నలుగురు సెలవు పెట్టినా కూడా మాకేం ప్రాబ్లం రాదు. తర్వాత ఇరవై నాలుగు గంటలు వాళ్ళు ఇక్కడే ఉంటారు వాళ్ళ కుటుంబాలతో సహా. ఒకళ్ళకి పోయినా కూడా ఇంకో మాకు అసలు ఇబ్బందే రాదు, మాకు మనుషులు లేరు ఇవాళ. కాకపోతే పన్నెండు గంటలకు జరగాల్సింది పన్నెండున్నరకు జరుగుద్ది మనుషులు తక్కువ ఉండటం వల్ల. కానీ అసలు జరగకుండా ఇదే ఉండదు, ఒక పది నిమిషాలు అటు ఇటుగా జరిగిపోతూనే ఉంటుంది. ఇందులో మనుషులు తక్కువ ఉంటే ముఖ్య అవసరాలు ఏమున్నాయి అనేది ముందు చూస్తాం. ముఖ్య అవసరాలు అయిన తర్వాతే అవసరం లేని పనులు. ఇప్పుడు బట్టలు ఉతకడం ఒక గంట లేటు దిగినా బాధలేదు, ఇల్లు తుడవటం ఒక అరగంట లేటు తుడిచినా బాధలేదు. కానీ టయానికి మెడిసిన్స్ ఇవ్వటం, టయానికి మంచి భోజనం పెట్టడం, టయానికి టిఫిన్స్ ఇవ్వటం, ఇది మాత్రం షెడ్యూల్ ప్రకారం జరగాలని నా అభిప్రాయం. ఇక్కడ వాళ్ళు ఒంటరిగా ఏదో ఒక కోటి రూపాయలు పెట్టి అపార్ట్మెంట్ కొనుక్కొని, లేదా ఒక పది కోట్లు పెట్టి విల్లా కొనేసి ఒక పని మనిషిని ఇచ్చేసి వాళ్ళు ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉంటే అది భద్రత ఉందని అనుకుంటారు వాళ్ళు. కానీ భద్రత లేదని నేను అంటాను. అంటే నా అభిప్రాయం మాత్రమే, అందరినీ నాతో ఏకీభవించమని చెప్పం. వాళ్ళు ఎందుకు అనుకుంటారంటే, వాళ్ళకి అభిప్రాయం ఎందుకు వస్తుందంటే, నా ఆలోచన ప్రకారం చిన్నప్పటి నుంచి వాళ్ళని కని పెంచి పెద్ద చేసి మంచి ఉన్నతమైన చదువులు చదవటానికి సహకరించి మంచి ఉద్యోగాలు చేసే వరకు వాళ్ళని చాలా ఎత్తుకి ఎదిగించారు. కాబట్టి తల్లిదండ్రుల మీద ఉండే విశ్వాసం కొద్దీ వాళ్ళకి మంచి కాస్ట్లీగా ఉంచాలనుకుంటారు తప్ప ఇంకొక ఉద్దేశం కాదు. అది చాలా మంచిది, అది చాలా ప్రేమతో చేసే పని. కానీ కొన్ని కొన్ని విషయాల్లో అది చాలా విరుద్ధంగా ఉంటుంది అనేది నా అభిప్రాయం. ఇక్కడ వాళ్ళని, ఇక్కడ మా దగ్గర ఉండే వాళ్ళ పిల్లలు ఉన్నారు, అసలు నాకు ఫోన్ కూడా చేయరు వాళ్ళు. వాళ్ళు ఇంతకుముందు కూడా కొన్ని కొన్ని హోమ్స్లో ఉండి వచ్చారు వాళ్ళు. ఇక్కడికి వచ్చిన తర్వాత వాళ్ళ ఆలోచన సరళి మొత్తం మారిపోయింది.
ఓకే.
అర్ధరాత్రి రెండింటికి వాళ్ళకి ఏ అవసరం వచ్చినా కూడా మేము ఇమీడియట్గా ఆదుకుంటున్నాం. రేపు పొద్దున్నే చూసుకోవచ్చులే అనుకోవడానికి అలాంటి అవకాశం లేదు. ఒక ఏదైనా సరే first hour is golden hour. మొట్టమొదటి గంటలో వాళ్ళకి ఆక్సిజన్ తక్కువ ఉందా, లేకపోతే ఏమైనా శ్వాసనాళాల్లో ఏమైనా కళ్ళ లాంటిది అడ్డం పెడితే నెబిలైజర్ పెట్టాలా, ఆక్సిజన్ పెట్టాలా, లేకపోతే ఇమీడియట్గా హాస్పిటల్కి తరలించాలా, ఇలాంటివన్నీ మేము ఇక్కడ చూసుకుంటున్నాం. ఇక్కడ అన్ని డబ్బులు కూడా అవ్వట్లేదు కదా. లెక్కేసుకుంటే ఇవాళ ఒక ఇల్లు అంటే మామూలు సపోజ్ మీరు అడిగిన దానికి నేను సమాధానం నేను కూడా చెప్ప క్లారిటీగా చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇక్కడ ఒక కోటి రూపాయలు పెట్టి అపార్ట్మెంట్ కొంటే దానికి రెంట్, అపార్ట్మెంట్ రెంట్కి ఇస్తే ఎంత వస్తుంది? రెంట్కి అపార్ట్మెంట్ ఇస్తే ముప్పై నలభై వేలు.
Thirty forty thousand.
పని మనిషికి ఎంత అవుతుంది?
ఒక Ten fifteen.
Grocery ఎంత అవుతుంది, కరెంటు బిల్ ఎంత అవుతుంది, పాల ఖర్చు ఎంత అవుతుంది, ఇవన్నీ ఆలోచించినప్పుడు నా దగ్గర అందులో సార్ ఫిఫ్టీ పర్సెంట్తో అయిపోతుంది కదా, అంత కష్టపడాల్సిన అవసరం లేదు కదా. అంటే ఇక్కడ వాళ్ళ పిల్లల అభిప్రాయాలు మా మారాల్సింది. ఎందుకంటే వాళ్ళకి అవగాహన అందరూ ఈ రోజుల్లో అందరూ తెలివిగల వాళ్ళ, నాకంటే అందరూ తెలివిగా ఆలోచిస్తారు. కానీ ఎట్ the same time వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలు అందరూ మాట్లాడారు. ఎందుకు మాట్లాడారు? వాళ్ళకి హ్యాపీగా ఉంది, నేను వాళ్ళని హ్యాపీగా చూసుకోగలిగాం. నేను మా మిత్రులు అందరూ ఇక్కడ ఇరవై నాలుగు గంటలు మేము ఎక్కడుండి వాళ్ళకి ఏ విధమైనటువంటి అవసరం కలిగినా కూడా వాళ్ళ అవసరాలను మేము ఆ అవసరానికి అనుగుణంగా వాళ్ళకి మేము అన్నీ సమకూర్చుతూ మంచి ఆహారం, మంచి నీట్నెస్, మంచి సహకారం వాళ్ళకి అందిస్తున్నాం. కాబట్టి వాళ్ళు మీరు ఎక్కడ ఎక్కడైనా చూడొచ్చు, చాలా వీడియోల్లో ఓల్డేజ్ హోమ్స్లో కావచ్చు, లేకపోతే రిటైర్మెంట్ హోమ్స్ సమ్ సేమ్ ఏదైనా కావచ్చు, వాళ్ళు మాట్లాడడానికి ఎక్కడ చూసారా? కానీ నా దగ్గర అందరూ మాట్లాడేవాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ పిల్లలు కూడా ఒప్పుకుంటారు ఇక్కడ. ఏంటి మేము ఎక్కడున్నాము, మీ నాన్న ఏంటి అక్కడ ఉంచామని అని అనుకోరు. కారణం ఏమిటి? వాళ్ళకు మా దగ్గర ఉన్నటువంటి ధైర్యం. ఆ ధైర్యంతో మాత్రం వాళ్ళు ముందుకొచ్చి టీవీల ముందు కూడా మాట్లాడుతున్నారు, మాకు ఇక్కడ బాగుంది, ప్రశాంతంగా ఉంది అని. ఇప్పుడు వీళ్ళ ఆలోచనలు కూడా కొంత మార్చుకుంటే చాలా మంచిది. ఇప్పుడు మా హోంలో చేరమంది అని చెప్పను, ఏది బాగుంటే అది చేరతారు. అందరికంటే ఫెసిలిటీ ఎక్కడ ఎక్కువ ఉంది అనే దాని మీద ఆధారపడి ఉంటుంది, అది అది ఎక్కడ చేరుతూ ఉంటారు.
అవును.
అట్లాంటి వినియోగించుకోమని నేను చెప్తున్నాను. ఇప్పుడు ఆ కోటి రూపాయలు పెట్టి విల్లా కొన్నారు ఏదో సింపుల్గా, అది అమ్ముకుంటే యాభై లక్షలు కూడా రావు వాళ్ళకి.
ఎంతైనా వాళ్ళకి ఒంటరిగానే అనిపిస్తూ ఉంటుంది కదా, లోన్లీగానే అనిపిస్తుంది ఎంత పెద్ద విల్లాలో ఉంచినా కూడా.
అది నేను చెప్పేది. విల్లా కాదు, ప్యాలెస్లు ఉంటాయి, మూడు వందల కోట్లు నాలుగు వందలు పెట్టి ప్యాలెస్లు.
అవును.
ఇక్కడ ఉండేటంత రక్షణ ఉండదు అనేది నా అభిప్రాయం. అంటే
ఇక్కడైతే మీరు ట్వంటీ ఫోర్ బై సెవెన్ కొంచెం కనిపెట్టుకుంటూ ఉంటారు.
కనిపెట్టుకుంటూ ఉండటమే కాకుండా మెడికల్ నాలెడ్జ్ ఉంది. ఇప్పుడు మెడికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు అరుదుగా ఉంటారు. మెడికల్ నాలెడ్జ్ ఉంది మాకు, మన twenty four by seven nursing service అందుబాటులో ఉంటుంది, హాస్పిటల్స్ దగ్గర ఉంటాయి మాకు. మేమందరం ఇక్కడే ఉంటాం కాబట్టి ఒకళ్ళు కాకపోతే వాళ్ళు లేసేసి ముందు ఇమీడియట్గా హాస్పిటల్లో అడ్మిట్ చేసి వాళ్ళకి సరైన సహకారం సహాయం అందించగా వాళ్ళని ఇంకా మంచిగా చూసుకుంటాను అవకాశం ఉంది. కాబట్టి ఇయే కరెక్ట్ అని నా అభిప్రాయం అమ్మ.
మీరు చెప్తుంటే నాకు కూడా ఇదే మంచిగా అనిపిస్తుంది.
<laughs> Thank you అమ్మ. అంటే అందరూ ఇక్కడ చేరాలని కోరుకోను నేను. అందరు కుటుంబాలకి ఇక్కడ అందరూ దూరంగా ఉంటున్నారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ముందు ముందు అవసరమే. మీరు ఎన్ని చెప్పారు అమ్మ, మన ఒకటే చిన్న మాట, ప్రతి ఒక్క తల్లిదండ్రి నా కొడుకు డాక్టర్ అవ్వాలి, నా కొడుకు పెద్ద ఇంజనీర్ అవ్వాలి, నా కొడుకు ఈ అందరి అందరి పిల్లల కంటే నా కొడుకు ఉన్నత స్థానంలో ఉండాలని కోరుకుంటారు.
కుటుంబ పరిస్థితిని బట్టి జాయిన్ చేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు అవును, ఎవరైనా సరే. అవును.
మళ్ళీ ఇప్పుడు నా కొడుకు దూరంగా ఉన్నాడు, నన్ను ఎవరు చూడలేదని ఎందుకు భావన? అంటే మనిషి యొక్క మనస్తత్వం పరిస్థితులకు అనుగుణంగా మారకూడదు, కాంక్రీట్గా ఉండాలి. నీ కొడుకు ఉన్నత స్థానంలో ఉన్నాడు, ఉన్నతమైన విద్య అభ్యసించాడు, ఉన్నతమైన పదవి అలంకరించాడు, ఉన్నతమైన డబ్బు సంపాదిస్తున్నాడు. అంటే నీ కలలకు అనుగుణంగా ఉన్నాడు కదా.
అవును.
మరి మీరు ఎందుకు ఇంకా నిరాశపడటం, నిస్పృహపడటం? మీరు మంచి ప్రదేశాన్ని ఎన్నుకోండి, వాళ్ళ సంరక్షణలో మంచి జీవితాన్ని గడపండి, వా మీ పిల్లల కళ్ళల్లో ఆనందాన్ని చూడండి, మీ ఆనందాన్ని మీరు మీ భార్యతో చుట్టుపక్కల వాళ్ళతో పంచుకోండి. ఇది నా అభిప్రాయం.
Thank you sir. నేను అడిగిన క్వశ్చన్కి మీరు చాలా చక్కటి సమాధానం చెప్పారు. ఇంకొకటి ఏంటంటే ఇప్పటి కుటుంబ పరిస్థితుల్లో అసలు భేదాభిప్రాయాలు అనేవి ఎందుకు వస్తున్నాయంటారు?
అంటే మీ కుటుంబంలో భేదాభిప్రాయాలు లేవంటారా?
అన్ని కుటుంబాల్లో ఉంటాయి సార్.
అంటే ఇక్కడ ఏమిటంటే మనసు కొన్ని కొన్ని విషయాల్లో రాజీ పడటం నేర్చుకోవాలి. అంటే సప్ సపోజ్ ఎక్కువగా అంటే మీరు ఉద్దేశించి అడిగిన ప్రశ్న నాకు కొంతవరకు అర్థమైంది, పూర్తిగా అర్థమయ్యేది లేదు, అయిందో లేదో అది భగవంతుడు తెలియాలి. అంటే ఇక్కడ కుటుంబంలో అంటే ఇప్పుడు మనకు చివరిగా మిగిలేది అత్త, మామ, కొడుకు, కోడలు ఎక్కువగా.
అవును సార్.
ఇంతవరకే మనం లెక్కేసుకోవాలి. అంటే ఇందాక మనం చెప్పుకున్నాం ఉమ్మడి కుటుంబాలు ఉండటానికి ఇక్కడ అవకాశం లేదు కాబట్టి ఉన్న కుటుంబం నలుగురే. ఎవరు? కొడుకు, కోడలు, మామ, అత్తగారు, ప్లస్ వాళ్ళకి ఇద్దరు పిల్లలు. అంతకు మించి కుటుంబం అనేది పెద్దగా లేదని నా అభిప్రాయం. అంటే ఇప్పుడు అంతకు మించి ఉండలేదు కూడా.
అవును
ఇక్కడ అన్నదమ్ములతో, అత్తమామలతో వేరే పక్కన చిన్నమామ, పెద్దత్త ఇవన్నీ లేవు కదా ఇక్కడ.
అవును
అంటే వాళ్ళందరూ వేరు వేరు ప్రాంతాల్లో ఉంటారు. మ్యాక్సిమం ఇవాళ ఒక ఎంప్లాయీ కావచ్చు, రిటైర్డ్ ఎంప్లాయీ కావచ్చు, లేకపోతే బిజినెస్ చేసి రిటైర్ అయిన వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఉండటానికి అవకాశం అన్నా కూడా కొన్ని కొన్ని అవగాహన రాహిత్యం కొంత ఉంది ఇక్కడ. ఎవరికి అవగాహన రాహిత్యం ఉంటే అది ఇద్దరికి ఉంటుంది. కొడుకు కోడలకు ఉండొచ్చు,
ఒక్కొక్కసారి వాళ్ళు, ఒక్కొక్కసారి వీళ్ళు.
వాళ్ళు ఉండొచ్చు. అపార్థాలే కానీ ఈ చాలా టీకప్పుల తుఫాన్ లాంటివి. సపోజు ఇప్పుడు కొడు ఈయనకు ఒక అభిప్రాయం ఉంటుంది ఫస్ట్ నుంచి అత్తగారు, ప్రతి అత్తగారికి, అంటే ఎక్కువ మంది అత్తగారులకి, వాళ్ళ అమ్మా నాన్న అయితే బాగా చూస్తుంది కానీ మా కోడలు మా దగ్గరకు వచ్చేసరికి చూడటం లేదు అనే అభిప్రాయం కొంత ఏర్పడుతుంది.
అవును
ఇవన్నీ చిన్న చిన్న విషయాలు. మనం ఏదైతే పెంచుకుంటామో అదే పెరుగుతుంది, మనం ఏదైతే తుంచుకుంటామో అది తునిగిపోద్ది. అక్కడ మనలో ఏ భావన ఉండదు. సపోజు మంచినీళ్ళు అడిగింది అత్తగారు, కోడలు వెంటనే విని విని కానీ వినపడక కానీ ఒక నిమిషం లేట్ చేసింది అనుకో, అంటే నేను చచ్చిపోయినా పట్టించుకోను, నేను అర్ధగంట అయింది నేను మంచినీళ్ళు అడిగాను, నా కాలు సరిగ్గా ఉంటే నేనే వచ్చి తీసుకునేవాడిని కదా, నువ్వు నేను ఎన్నిసార్లు అడిగినా కూడా ఇవ్వలేదు అని అనగానే ఆమెకు ఎక్కడలేని కోపం వస్తుంది. అయ్యో అత్తయ్య గారు, నేను మా పిల్లడు క్యారేజ్ కడుతున్నాను, స్కూల్కి పంపించాలి కదా, నేను ఈ పని ధ్యాసలో ఉండి వినలేదన్నా వీరు ఒప్పుకోరు.
అవును
ఇలాంటి విషయాల్లో నా భార్యను ఏదో అంటున్నారని మామగారికి ఇక్కడ జరిగింది ఏమీ లేదు. విషయం ఏమైనా ఉందా అంటే చాలా చిన్న విషయం. ఇలాంటి చిన్న చిన్న విషయాల్లోనే తప్ప పెద్దవి కాదు. ఈ చిన్న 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 విషయాలనే కొంచెం ఎక్కువగా ఊహించుకుంటారమ్మా. అవి కూడా అంటే నేను ఈ ఛానల్ ద్వారా చెప్పే చెప్పేది వయోవృద్ధులందరికీ కొంత అంటే నా మీద కోపం వద్దు దయచేసి. మన కుటుంబాన్ని మనం ఎప్పటికీ అలాగే ఉంచుకోవాలి అనుకున్నప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా వాళ్ళకి అర్థమయ్యే రీతిలో మనం కూడా వాళ్ళకి చెప్పగలిగి దాన్ని అంతటితో కట్ చేస్తే చాలా అందరూ సుఖంగా ఉంటారు. ఇక్కడ వయస్సు వయోభేదం ఉంటుందమ్మా, వాళ్ళకి కొంచెం విజ్ఞాన విహారయాత్రలకి భర్తతో వెళ్ళాలనే కోరికలు వాళ్ళకు ఉంటాయి. కానీ మనం వెళ్ళటానికి మనం సహకరించదు కదా మన వయసు. వాళ్ళు బస్సుల్లోనూ ట్రైన్స్లోనే వెళ్తూ ఉంటారు, మన వయసు ఏమో సహకరించదు. మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారనే భావన కలిగించుకోవద్దు. మనం ఏం చేయాలంటే నా అభిప్రాయం ప్రకారం మన ఏజ్ గ్రూప్తో ఒక బస్సులోనో ఏదో ఉన్నాయి చాలా ఏమంటారు వాటిని టూరిజం డిపార్ట్మెంట్స్, ప్రైవేట్ ఉన్నాయి, గవర్నమెంట్ ఉన్నాయి. వాటిలో ఏంటంటే కొంచెం అతి జాగ్రత్తగా తీసుకుని వెళ్ళి తీసుకొస్తారు మనల్ని. ఆ ఓపిక ఉంటే మనం అలాంటివి వినియోగించుకొని మన కోరికలు కూడా మనం తీర్చుకోవడానికి అనుగుణంగా, ఎందుకంటే వయసు రీత్యా వాళ్ళు స్పీడ్ని మనం మెయింటైన్ చేయలేం. ప్లస్ వాళ్ళకి కూడా మంచి స్వేచ్ఛ కలిగించాలి కదా మనం కూడా మన తరపు నుంచి. ఆ స్వేచ్ఛ కలిగించేటప్పుడు మరి ఇందులో భాగంగా మనం కూడా కొన్ని ఓపికలు ప్రదర్శించిన మన మనోభావాలను కూడా వాళ్ళకు అనుగుణంగా మలుచుకుంటే ఏ విధమైన అభిప్రాయాలు భేదాలు రావు. ఈ వచ్చిన టీ కప్పులు తుఫాన్ లాంటివి చిన్న చిన్న విద్వేషాలకు లోనవ్వకుండా మనం కూడా తల్లిదండ్రులుగా మనకు ఎక్కువ అనుభవం ఉంది, వాళ్ళని పెంచాము, పెద్ద చేసాం, ఆ చిన్న విషయంలో కూడా సర్దుకుంటే ఇంకా మంచిదని నా అభిప్రాయం.
Thank you sir, చాలా బాగా చెప్పారు.
ఓకే,
నేను లోపలికి వస్తూ కూడా ఈ వాతావరణం అంతా చూసాను, చాలా ప్లెజెంట్గా అనిపించింది. కొంతమందితో కూడా మాట్లాడాను, వాళ్ళ మొహాలు చాలా ఆనందంగా నాకు కనబడింది. కాబట్టి చాలా మంచి విషయాలు చెప్పారండి. ఇలాంటి రిటైర్మెంట్ హోమ్స్లో ఉండడం వల్ల ఎంత బాగుంటుంది, ఎన్ని రిస్కుల్ని మనం ఫేస్ అదే తప్పించుకోవచ్చు అన్నది చాలా బాగా చెప్పారు సార్. Thank you very much.
నమస్తే అమ్మా, thank you very much.